ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ చూడవచ్చు. శ్రావణ శుద్ధ పంచమి గరుత్మంతుడి పుట్టినరోజు. ఇందుకు ప్రతీకగా ఆ రోజున గరుడ పంచమి జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. గరుత్మంతుడిని అర్చించిన వారికి సర్పబాధల నుంచి విముక్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. గరుత్మంతుడి పేరుతో అథర్వణ వేదంలో ప్రత్యేకంగా ఉపనిషత్తు కూడా ఉంది. దీన్ని గారుడోపనిషత్తు అంటారు. గరుత్మంతుడిని ధ్యానించడం, అర్చించడం వల్ల కలిగే ఫలితాలు ఈ ఉపనిషత్తులో పేర్కొనబడినాయి. గరుత్మంతుడి పరాక్రమానికి, శక్తికి ప్రతీకగా నిలిచే ఘట్టం రామాయణంలో కూడా ఉంది. ఇంద్రజిత్తు చేసిన మాయాయుధ ప్రభావం, నాగాస్త్ర ప్రయోగంలో రామలక్ష్మణులిద్దరూ మూర్ఛపోతారు. వారి దేహమంతా బాణాల దెబ్బతో నిండిపోయింది. అమోఘమైన నాగ పాశాల నుంచి వారిని విడిపించడం ఎవరి వల్ల కాలేదు. తన నాగాస్త్ర బంధం నుంచి ఎవరూ తప్పించుకోలేని గర్వంతో ఇంద్రజిత్తు ఉంటాడు. రామలక్ష్మణులు ఎప్పటికీ మూర్ఛను తేరుకుపోవడంతో విభీషణుడి సహాయంతో వానరసేన ఆవేదన చెందుతుంది. ఇంతలో గరుత్మంతుడు మహాప్రభంజనులాగా దేవలోకం నుంచి వస్తాడు. అతడు వస్తున్నట్లు వీచిన గాలికి సముద్రం అల్లకల్లోలమవుతుంది. అతడు రామలక్ష్మణులు సమీపించడంతో వారిని బంధించిన నాగపాశాలన్నీ విడిపోతాయి. తిరుమల కొండపై శ్రీవారికి జరిగే బ్రహ్మోత్సవాల్లో అగ్రతాంబూలం గరుత్మంతుడిదే. శ్రీవారి ఉత్సవాల ప్రారంభ సూచన గరుత్మంతుడి చిత్రం ఉన్న పతాకాన్ని అర్చక స్వాములు ఎగరవేస్తారు. ఇక తమిళనాడులో కుంభకోణం పట్టణానికి సమీపంలో ఉన్న నాచియార్ కోవిల క్షేత్రంలో ఉత్సవమూర్తిగా ఉన్న గరుత్మంతుని విగ్రహానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ క్షేత్రంలో వెలసిన విష్ణుమూర్తికి ఏటా రెండుసార్లు ఊరేగింపు ఉత్సవాలు జరుగుతాయి. ఇందులో భాగంగా అమ్మవారు హంసవాహనం మీద ముందుగా వెళ్తుంటే స్వామివారు గరుడ వాహనం మీద అమ్మవారు వెనుక ప్రయాణం ప్రారంభిస్తారు. ఇక్కడ అత్యంత ఆశ్చర్యకరమైన సంఘటన జరుగుతూ ఉంటుంది. లోపలి ప్రాకారంలో గరుడ వాహనం మీద విష్ణుమూర్తి విగ్రహాన్ని పెట్టి పల్లకిని ఎత్తినప్పుడు కేవలం నలుగురు వ్యక్తుల సహాయంతో పల్లకి కదులుతుంది. అక్కడి నుంచి ఒక్కో ప్రాకారం దాటేటప్పుడు క్రమంగా గరుత్మంతుడి విగ్రహం బరువు పెరుగుతుంది. రెండో ప్రాకారంలో 8 మంది మోయాల్సి వస్తుంది. మూడో ప్రాకారంలో 16 మంది, నాలుగో ప్రాకారంలో 32 మంది, ఐదో ప్రాకారంలో 64 మంది మోస్తే కానీ విగ్రహం కదలనంత బరువుకు చేరుతుంది. అన్ని ప్రాకారాలు దాటి వీధుల్లోకి వచ్చేసరికి 128 మంది మోయాల్సి వస్తుంది. స్వామివారి వాహనం ఎలా 128 మోస్తే కానీ కదలని పరిస్థితి ఉంటే, దానికి ముందు అమ్మవారి వంశం మాత్రం కేవలం 16 మంది బోయలు మోస్తుండగా వీధుల్లో విహారం చేస్తూ ఉంటుంది. అలాగే ఊరేగింపు జరుగుతున్న సమయంలో గరుత్మంతుని విగ్రహం మీద చెమటలు పట్టడం కూడా మరొక విచిత్రమైంది. మొదట్లో తక్కువ బరువుని క్రమంగా బరువు పెరిగేసరికి ఇలా చెమటలు పడతాయని భక్తుల విశ్వాసం. అలాగే కర్ణాటక రాష్ట్రంలోని కోలారు జిల్లా కోలదేవి గ్రామంలో ఉన్న గరుత్మంతుడి ఆలయం కూడా ఎంతో ప్రసిద్ధి చెందింది. మహాభారత కాలంలో అర్జునుడు ఇక్కడ గరుత్మంతుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చరిత్ర. ఖాండవనాన్ని దహన సమయంలో ఆ వనంలో ఉన్న సర్పాలని మరణిస్తాయి. సర్పాలను చంపిన పాపం నుంచి విముక్తుడు కావడానికి అర్జునుడు కోలదేవి గ్రామంలో గరుడు విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టుగా మనకి చరిత్ర చెబుతూ ఉంది.